మహాశివరాత్రి పురస్కరించుకొని అన్ని శైవ క్షేత్రాలన్నీ కూడా ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేశారు. మనతో పాటు ప్రస్తుతం ఈవో గారు ఉన్నారు. ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భక్తులకి అసౌకర్యాలు కలగకుండా ఎలా చేశారు ఏంటి అనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, రేపు శివరాత్రి కావడంతో భక్తులు ఎంతో పోటెత్తుతూ ఉంటారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులు ఎంత ఇదిగా అయితే భగవంతుడిని దర్శకుని దర్శించుకుని వెళ్ళాలనుకుంటారో అంతకన్నా చక్కటి దర్శనం ఇచ్చి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, మీరు చూస్తానన్నారు ఇప్పుడు ఇలాంటి వాటర్ ఎప్పుడూ లేదు మనకి ఇక్కడ పెట్టి. ఇది కాకుండా వృద్ధులును చిన్నపిల్లలు ఉంటారని చెప్పి వాళ్ళకి జల్లు స్థానాలు కూడా ఏర్పాటు చేశాం. ఈ జల్లు స్థానాల్లో మా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఈ లోతు తక్కువైన ప్రమాదం ఎటు నుంచి ఎలా వస్తుందో మనకు తెలియదు కనుక ఎన్డీఎఫ్ఆర్ డిపార్ట్మెంటు ఫిషరీస్ నుంచి ఒక యాభై మంది సిబ్బంది వస్తున్నారు. వాళ్ళ బోట్లు పెట్టుకుని లోపలే ఉంటారు, వాళ్ళ పరిధి దాటి లోపలికి వెళ్ళలేరు. ఇదే విషయమే ఇప్పుడు అనేక ఎప్పుడూ లేని విధంగా ఈ బలివే మీద మనకి ఈ వంతెన పట్టడం వల్ల పై అధికారులు కూడా, కలెక్టర్సు, ఎస్పీ గారు, ఐజీ గారు వీళ్ళందరూ కూడా సమీక్షా సమావేశాలు పెట్టడం ఇక్కడ కొసమెరుపు. ఇంత భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా ఎప్పుడూ జరగలేదు. మనం ఏంటంటే తిరుపతిలోనూ కుంభమేళాలో జరిగిన పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకుని ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. భక్తులు ఎలాంటి అసౌకర్యంగా మొబైల్ టాయిలెట్స్ కూడా పెట్టాం మనం ఇప్పుడు. ఒక యాభై మొబైల్ టాయిలెట్స్ పంచాయతీ వారే కానీ మాయ కానీ పర్మనెంట్ టాయిలెట్స్ పద్దెనిమిది ఉన్నాయి. అంటే యాభై పద్దెనిమిది ఇంచుమించుగా ఒక డెబ్బై దాకా ఇక్కడ మనకి మరుగుదొడ్ల సౌకర్యం ఉంది. ముఖ్యంగా స్త్రీలకి బట్టలు మార్చుకోవడానికి వరకు ఏదో చిన్న చిన్న కట్టేవాళ్ళం. పంచాయతీ వాళ్ళు మేము కోఆర్డినేట్ చేయి ఈసారి వంద మంది ఒకేసారి బట్టలు మార్చుకునే విధముగా స్త్రీలు వాళ్ళకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా లేడీ కానిస్టేబుల్స్ని ఇక్కడ పెట్టి అలర్లు జరగకుండా వాళ్ళ పర్యవేక్షణ కూడా జరుగుతుంది. మన దేవాలయం ఆవరణలోకి వచ్చేపాటికి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు సౌకర్యం కూడా కలగజేస్తున్నాం. భక్తులకి క్యూ లైన్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి చిన్నపిల్లలకి డోనర్స్ రేపు పాలు కూడా అరేంజ్ చేస్తానన్నారు. మజ్జిగ విజయ డైరీ వారి నుంచి వాళ్ళ మజ్జిగ మజ్జిగ కూడా వితరణ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే మనం భక్తులకి మరొకసారి మనం చేసేది ఏంటంటే పిండ ప్రదానాలకి ఇప్పుడు మనం ఉంటున్న రేవులో కాదు, అటు పక్క రేవులో పిండ ప్రదానాలు కేటాయించాము. ఎందుకంటే స్నానాలు చేసేటప్పుడు ఆ పిండ ప్రదానాలు చేసినప్పుడు ఆ వరిపిండి అన్నీ ఉంటుంది, ఇక్కడ కలుపుతారు, దానివల్ల స్కిన్ డిసీజెస్ వస్తాయని చెప్పి ఈసారి అటు మార్చేసాము. అటు పక్కి వెళ్ళిపోతారు పిండ ప్రదానాలకి. భక్తులు ఇది ఈ మార్పును గమనించి పిండ ప్రదానాలు ఈ ఘాట్లో చేసిన పోలీసు వాళ్ళు మేము ఇక్కడ పిండ ప్రదానాలు చేయనీయం, మీకేమన్నా సెంటిమెంట్ ఉంటే అటు పక్కకి వెళ్ళి చేసుకోవాల్సిందే తప్ప భక్తులు సౌకర్యం మీ సౌకర్యార్థమే చేస్తున్నాం. మీరు పిల్లలు తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి అసౌకర్యంగా మీరే దగ్గరుండి స్నానాలు చేయించి జల్లు స్నానాలు చేయించడానికి అలవాటు చేసుకున్న పిల్లల్ని ఆ లోతులోకి తీసుకెళ్ళి మేము ఏంటంటే four four and half feet maintain చేస్తున్నాం వాటర్. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఫీట్లో ప్రమాదాలు జరగవని చెప్పు.
ముందు జాగ్రత్త చర్యగా మనం ఇంతమంది సిబ్బందిని ఒక యాభై మందిని ఎన్డీఆర్ఎఫ్ అయితే కానీ, ఫిషరీస్ అయితే, బోట్లు అయితే కానీ ఇంత ఏర్పాటు చేస్తున్నప్పుడు భక్తులు మీ మీ నుంచి మీరు ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని చెప్పి చెప్తున్నాం.
అయితే సుమారు ఈ తిరునాళ్ళు అయితే మూడు రోజులు జరుగుతుంది సార్. అయితే ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు?
మేము మొదటి రోజే లక్ష మంది వస్తారని చెప్పి మా అంచనా. మూడు రోజుల మీద మాకు రెండు లక్షల యాభై వేల వరకు జనాలు వస్తాయి. అలాగే మాకు ఇక్కడికి వచ్చే సిబ్బంది కూడా భోజనానికి ఎలాంటి అసౌకర్యం కలగ సిబ్బంది వరకే ఇక్కడ డ్యూటీలు చేయడానికి కనీసం ఎప్పుడూ లేని విధంగా ఒక ఐదు వందల మంది అవుతున్నారు. పోలీసులు కానీ, మేమే కానీ, పంచాయతీ వాళ్ళు అయితే కానీ, ఆర్డబ్ల్యూఎస్ అయితే కానీ, ఎవరైతే కానీ ఒక ఐదు వందల మంది సిబ్బందికి ప్రతిరోజు భోజనాలు వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. ఈ సౌకర్యాన్ని కూడా మా డిపార్ట్మెంట్ సభ్యులందరూ కూడా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కాకుండా మేము ప్రతి వాళ్ళకి టోకెన్స్ ఇస్తాం. ఆ టోకెన్ ప్రకారమే వాళ్ళకి భోజన సదుపాయం చేస్తాం. అన్ని అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఆల్రెడీ వాళ్ళ సిబ్బంది గురించి ఇచ్చేశారు. అలాగే ఈ మూడు రోజులు కూడా రోజుకి ఐదు వందల మందికి తగ్గకుండా మెస్ ఉంటుంది మాకు, గవర్నమెంట్ మెస్, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన మెస్. ఈ మెస్ ద్వారా వాళ్ళకి టికెట్ ఇష్యూ చేసి, టోకెన్స్ ఇష్యూ చేసి దాని ద్వారానే వాళ్ళకి భోజన సదుపాయం ఏర్పాటు చేస్తాం. భక్తులకు మట్టికి ఇక్కడ కొంతమంది దాతలు అటు ఇటు కూడా అన్నదానాలు ఏర్పాటు చేశారు, అది కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. లడ్డూ ప్రసాదం కూడా పదిహేను రూపాయలకి మనం అమ్ముతున్నాం. దానికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులకి మేము ఎంతైనా ప్రసాదం భక్తులకు అందించగలమని తెలియజేస్తున్నాం.
మొత్తం మీద చూసుకుంటే ఈ శైవ క్షేత్రం ఏదైతే ఉందో బలివే ఉందో ఈ బలివే అంతా కూడా ఈ రేపు ఉదయం నుంచి కూడా ఇక్కడైతే భక్తులు పోటెత్తనున్నారు. అయితే మనం ప్రదేశంలో ఉన్నాం. ఈ ఈ పత్తర్లను వాటిని కూడా సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే పుణ్యక స్నానాలను కూడా ఇక్కడ ఇక్కడైతే ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇదంతా కూడా వాటర్ ఎన్నడూ లేని విధంగా ఈ ఇదంతా కూడా ఘాటునైతే తయారు చేశానని చెప్పి ఈ దేవాదాయ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇటు పక్క నుంచి వచ్చేటప్పుడు గతంలో చూసుకుంటే గతంలో ఇదంతా కూడా లో ఈ ఏదైతే నూతనంగా బ్రిడ్జ్ నిర్మించారో బ్రిడ్జ్ అయితే ఇక్కడ ఉండేది కాదు. ఈ లోపల నుంచి కూడా కిందకి దిగి వచ్చి ఇలాగా స్నానాలు అయితే పుణ్య స్నానాలు అయితే పత్తర్లు కానీ పిండ ప్రదానాలు కానీ ఇక్కడ ఆచరించేవారు. కానీ ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం వారు ఇచ్చిన నిధులతో కానివ్వండి, ఇక్కడ ఇచ్చిన దాతల సహకారంతో కానివ్వండి, ఈ ఘాట్లన్నింటిని కూడా నూతన ఇదితో అయితే ఇక్కడ నిర్మించామని చెప్పి దేవాదాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే వాటర్ విషయంలో కూడా పాతది ఏదైతే నీరుందో నీరంతా కూడా కిందకి వదిలేసి ఎటువంటి అంటే స్కిన్ డిసీజెస్ అంటే చాలా మంది స్నానాలు ఆచరిస్తూ ఉంటారు కాబట్టి అది ఎటువంటి స్కిన్ డిసీజెస్ రాకుండా పాత నీరంతటి కూడా మురుగు నీరంతటిని కింద వదిలేసి కొత్త నీరునైతే ఇక్కడికైతే ఈ ఇరిగేషన్ అధికారుల ద్వారా అయితే ఈ ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడైతే మనం ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో పత్తర్లు ఈ పెండ ప్రధానాలు ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ మూడు రోజులు కూడా ఇక్కడ జాగారాలని అలాగే జంగం దొరలు అలాగే రకరకాలుగా ఇక్కడ ఏదైతే ఉన్నారో పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పిండ ప్రధానాలు పత్తర్లు అవన్నీ కూడా ఆచరిస్తే పరిస్థితి కనపడుతుంది. అలాగే ఇక్కడ శ్రీరాముడు అయితే ఏదైతే రావణుణ్ణి సంహరించి వెళ్తున్నాడో ఇక్కడ నుంచి లంక నుంచి అయోధ్యకి ఈ ప్రదేశంకు రాగానే ఈ ప్ర ఈ ప్రదేశంలోని ఆహ్లాదంగా మొత్తం ఇదంతా కూడా ఎంతో సుందరంగా ఉండటం చేత ఇక్కడైతే లింగాన్ని, శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అదే ఈ శివలింగాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామిగా ఇక్కడైతే నామకరణం చేశారు. అలాగే రాముడిచే ప్రతిష్ఠించబడింది కాబట్టి రామలింగేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. అలాగే ఈ గ్రామానికి ఉన్న పేరు గతంలో బలివే చక్రవర్తి, అంటే బలి చక్రవర్తి పాలించాడు కాబట్టి ఈ గ్రామం పేరు బలివే అని ఈ గ్రామం పేరు కూడా నామకరణం చేసిన పరిస్థితి కనపడుతుంది. అలాగే మొత్తం మీద రేపు ఉదయం ఈ శైవ క్షేత్రాలు, జిల్లాలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ కూడా, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇదొక పుణ్యక్షేత్రం. అలాగే పట్టిసీమ, అలాగే పాలకొల్లులో ఉన్న క్షీరారామలింగేశ్వర స్వామి, అలాగే భీమవరం గునుపూడి, ఈ నాలుగు శైవ క్షేత్రాలు కూడా ఎంతో ప్రసిద్ధి చెందినవి. రేపు ఉదయం నుంచి కూడా భక్తులు మూడు రోజుల పాటు, అంటే మూడు రోజుల పాటు ఈ శైవ క్షేత్రాలను కూడా పోటెత్తిపోతున్నాయి. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.